నిన్న ఒక కామెంట్ వచ్చింది, ఈ కాలం పిల్లలు ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇష్టపూర్వకంగానే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, చేసుకున్న అతన్ని వదిలేస్తున్నారు, మళ్ళీ రెండో పెళ్ళి అంటున్నారు, అలా రెండు మూడు నాలుగు అని ఇలా నాలుగైదు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అసలు పెళ్ళి అన్న పదానికి అసలు విలువ లేకుండా అయిపోయింది, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి కూడా ఆ జంటను కలపాలని ఎందుకు ఆలోచించట్లేదు, అప్పటి కాలానికి ఇప్పుడు కాలానికి ఏంటి తేడా, ఒకే పెళ్ళి ఒకే భార్య అన్నట్టు ఉండాలి కదా అని చెప్పేసి దీని గురించి వీడియో చేయండి అని చెప్పేసి అడిగారు. అయితే ఈరోజు ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అయితే ఇప్పటి కాలంలో విడాకుల కేసులు ఎన్ని ఉన్నాయో మనం చూస్తున్నాం. బాగా ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు విడాకులు తీసుకుంటున్నారు, పెద్దలు కుదిర్చి పెళ్లి చేసిన సంబంధాలు కూడా భార్యాభర్తలు విడాకులు తీసుకుంటున్నారు. మరి అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి తేడా ఏంటి అని అంటే, ఇప్పుడున్న ఆడపిల్లలందరూ బాగా చదువుకోవడం, ఉద్యోగాలు చేయడం, మేము సంపాదించుకుంటున్నాం, నువ్వు చెప్పినట్టు నేను ఎందుకు వినాలి, నీకు నేను భయపడి ఎందుకు బతకాలి, నువ్వు వదిలేసినంత మాత్రాన నేను బతకలేనా అని ఈ రకంగా ఉన్నారు ఇప్పుడు ఆడపిల్లలు. అప్పటి కాలంలో ఏంటంటే ఆడపిల్లలు ఏదో మినిమం చదువు కొద్దిగా చదివించేవారు, చక్కగా పెళ్లి చేసేవారు, అత్తారింటికి పంపించేవారు. అప్పట్లో అత్తగారి వేధింపులు, ఆడపడుచుల వేధింపులు ఇలాంటివి ఎక్కువగా ఉండేవి. అప్పటి కాలంలో పెళ్ళైన ఆడపిల్ల అత్తగారి వేధింపులు భరించలేక పుట్టింటికి కనుక వచ్చింది అని అంటే అందరూ నలుగురు ఏమనుకుంటారు, ఏంటి అత్తారింటికి ఇంకా వెళ్ళలేదు మీ అమ్మాయి, అక్కడ అత్తగారు వాళ్ళతోటి ఏం తగ్గు పెట్టుకుంది, ఏంటి చాలా రోజులుగా మీ అమ్మాయి పుట్టింట్లోనే ఉంది, ఇంకా కాపురానికి వెళ్ళదా అని ఈ రకంగా అనేవారు. ఆ భయానికి పెద్దవాళ్ళు అందరూ కూర్చుని మాట్లాడి సెట్ చేసి అక్కడ ఏమన్నా అత్త కోడళ్ళు గొడవలు ఉంటే కనుక అక్కడికి వెళ్ళి మాట్లాడి అమ్మాయిని వదిలిపెట్టేవాళ్ళు. ఆ అమ్మాయికి బాగా నచ్చ చెప్పేవారు, అమ్మ అత్తగారు ఏమన్నా ఆడపడుచు ఏమన్నా పట్టించుకోకమ్మా, ఇలాంటివన్నీ సహజంగా ఉంటాయి, నువ్వు నువ్వు పెళ్ళైన తర్వాత నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి, భర్త ఏమన్నా అత్త ఆడపడుచులు ఏమన్నా సరే సర్దుకుపోమని ఇలా చక్కగా చెప్పి అమ్మాయిని కాపురానికి వదిలిపెట్టేవాళ్ళు. నువ్వు భర్తను వదిలేసి వచ్చావనంటే నువ్వు ఎక్కడ బతుకుతావు అమ్మా, ఎలా బతుకుతావు, నిన్నెవరు పోషిస్తారని ఈ రకంగా చెప్పేవారు. అప్పట్లో చదువు, ఉద్యోగం ఇలాంటివి ఏమీ లేవు. అత్తగారు ఎన్నన్నా భర్త ఎన్నన్నా అలా గుట్టుగా సంసారాలు చేసుకునేవాళ్ళు. ఇంత సోషల్ మీడియా లేకపోవడం వల్ల ఆ ఊర్లో వాళ్ళు నలుగురు మాత్రమే ఆ కుటుంబంలో ఏం జరుగుతుందో అనే విషయం వాళ్ళకు మాత్రమే తెలిసేది. కానీ ఇప్పటి కాలంలో ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అంటూ ఈ సోషల్ మీడియాలు రావడం, ఎక్కడ ఏ విషయం జరిగినా తెలిసిపోవడం, అలాగే ఈ కాలం పిల్లలు, ఆడపిల్లలు ముఖ్యంగా బాగా చదువుకుంటున్నారు, మగపిల్లల కంటే కూడా ఎక్కువగా సంపాదిస్తున్నారు. నీకంటే నేనే ఎక్కువ సంపాదిస్తున్నాను, నువ్వు నచ్చకపోతే వదిలేసే, నాకేమీ నష్టం లేదని ఈ కాలం పిల్లలు మాట్లాడుతున్నారు. అందుకే పెళ్ళంటే విలువ లేకుండా అయిపోయింది. బాగా ఇష్టపడి ప్రేమించేసుకున్న వాళ్ళు కూడా పెళ్ళి అయిన తర్వాత విడాకులు తీసుకుంటున్నారు. ఆ నువ్వు కాకపోతే ఇంకొకటి అన్నట్టు ఇలా విచ్చలవిడితనం ఎక్కువైపోయి ఆ పెళ్ళి అన్న పదానికి గౌరవం లేకుండా అయిపోయింది. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఏమంటున్నారంటే, బాగా సంపాదిస్తున్నారు కదా, ఇంకా వాళ్ళిద్దరికీ పడనప్పుడు ఎందుకు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి మనం సర్ది చెప్పేది ఏంటని తల్లిదండ్రులు కూడా పట్టించుకోవడం మానేశారు. గారి వేధింపులు ఇలాంటివి అంటారా, ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాల పేరుతోటి సిటీలకు వెళ్ళిపోతున్నారు, అపార్ట్మెంట్లో అక్కడ అద్దెలు కొంటున్నారు, తల్లిదండ్రులు చూస్తే ఊర్లో ఉంటున్నారు.
అత్తగారులతో కలిసి ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? అసలు అత్తగారులకు వండి పెట్టే పరిస్థితి ఉందా? చదువుకున్నాం, ఉద్యోగాల పేరుతో సిటీకి వెళ్తున్నాం, మీరు వస్తే రండి, నాలుగు రోజులు ఉండండి, వెళ్ళిపోండి అని అన్నట్టు ఈ రకంగా వ్యవహారం ఉంది తప్ప ఉమ్మడి కుటుంబాలు అనేవి ఎక్కడా లేవు. అత్తగారి వేధింపులు కూడా ఈ మధ్య చాలా వరకు తగ్గిపోయాయి. ఎందుకంటే ఆడపిల్లలు కూడా ఉద్యోగాలు చేయడం, బాగా సంపాదించడం. ఇంకా అమ్మాయి సంపాదిస్తున్నప్పుడు ఇంకా అత్తగారు వాళ్ళు ఎందుకు తిడతారు, ఇంకా అత్తగారితో ఏం గొడవలు వస్తాయి చెప్పండి. ఈ మధ్యన అత్తగారి గొడవలు తగ్గిపోయాయి కానీ భార్యాభర్తల మధ్యన గొడవలు ఎక్కువైపోయాయి. ఎక్కువగా వినిపించే మాట అంటే ఈ సోషల్ మీడియా. ఈ ఆడపిల్లలు సోషల్ మీడియాకి అలవాటు పడిపోయి అదిగో వాళ్ళెవరో భార్యాభర్తలు చక్కగా రీల్స్ చేసుకుంటున్నారు, ఆ అమ్మాయి ఎవరో చక్కగా రీల్స్ చేస్తుంది, నువ్వు నన్ను ఎందుకు చేయనువ్వు, నేను చేస్తే తప్పేంటని సోషల్ మీడియాలో వాటిలో రీల్స్ చేయాలన్న పిచ్చితోటి భర్తలతోటి తగువ పెట్టుకుంటున్నారు. ఈ భర్తలు ఏంటంటే ఆడపిల్లలు అలా సోషల్ మీడియాలో కనబడడం నాకు ఇష్టం ఉండదు, రేపు ఎవడో ఒకడు వచ్చి ఏదో ఒకటి అంటాడని ఈ ఇంట్లో ఉన్న మగవాళ్ళు భర్తలు ఒప్పుకోరు. ఆ విషయాల్లో కూడా తగాదాలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఏదో ఇన్స్టాలో రీల్స్ కోసం విడాకులు తీసుకున్న వాళ్ళు కూడా మనం చూసాం. అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా ప్రభావం ఇప్పుడున్న యూత్ పిల్లల మీద బాగా చూపిస్తుంది. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతకాలనుకుంటున్నారు. నేను ఈ భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి కారణం ఏంటంటే ఈ సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాలో ఎవరెవరో పరిచయాలు పెట్టేసుకోవడం. ఇంకొక కారణం ఏంటంటే పెళ్లికి ముందు ఎవరికి వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటున్నారు. యూత్ పిల్లలు చూడండి, ఉద్యోగాల పేరుతోటి సిటీలకు వస్తున్నారు. వీకెండ్ వచ్చిందంటే బర్త్డే పార్టీలు అంటారు, పబ్బులు అంటారు, పార్టీలు అంటారు, ఇష్టం వచ్చినట్టు ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతూ ఉంటారు. తర్వాత ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధమో లేదంటే వాళ్ళు ప్రేమించిన సంబంధమో ఏదో ఒకటి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వీళ్ళ లవ్ స్టోరీలన్నీ బయట పెడుతూ ఉంటారు. ఒకరికొకరు గుట్టుగా ఉంచుకోవాల్సిన విషయాలను కూడా బయటకు చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పుకోవడం వల్ల ఏమవుతుందనంటే ఆ ఉన్న కాసేపు విన్న కాసేపు బాగానే ఉంటుంది, కానీ తర్వాత వాళ్ళ మనసులో అనుమానాలు పెట్టేసుకుంటారు. ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా కలిసి ఉంటూ ఉంటారు. ఇది ఇంకా పాత ప్రియుడితోటి మాట్లాడుతుందా, లేదంటే నా భర్త వెళ్ళి ఆ పాత లవ్ చేసిన అమ్మాయితోటి తిరుగుతున్నాడా, మాట్లాడుతున్నాడా అని ఇలా అనుమానాలు పెట్టేసుకుని భర్త కొంచెం లేటుగా వచ్చాడంటే భర్తను అనుమానించడం, భార్య ఏమన్నా ఎవరితో అన్నా ఫోన్లో మాట్లాడిందంటే భర్త అనుమానించడం, ఇలా అనుమానాలు పెట్టుకునే విడాకులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎక్కువ శాతం ఇవే జరుగుతున్నాయి. పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా భర్తని ఇంట్లో పెట్టుకుని అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, మేము ఉద్యోగాలకు వెళ్తున్నామని వెళ్ళడం, అక్కడ ఎవరో ఒకరితోటి పరిచయాలు పెంచుకోవడం, ఆ విషయాలన్నీ భర్తకు తెలియడం, ఇంట్లో గొడవలు పెట్టుకోవడం, ఇలా విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మెయిన్ కారణం ఏంటి అని అంటే ఈ సోషల్ మీడియా. సోషల్ మీడియా వల్లే ఎన్నో అనుమానాలు, ఎన్నో తగువులు, ఎన్నో విడాకులు, ఇదే జరుగుతుంది ఇప్పుడున్న పరిస్థితి. మరి పిల్లలు ఈ రకంగా దెబ్బలాడుకుంటుంటే మరి పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు? పెద్దవాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదని అంటే ఆ వాళ్ళిద్దరూ సంపాదించుకుంటున్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు. మధ్యలో మనం దూరం వెళ్ళామనంటే లేని పొంది వీళ్ళు వచ్చి విడగొట్టారని అంటారు, మనకెందుకు వచ్చిందని చెప్పేసి వాళ్ళు కూడా దూరంగా జరిగిపోతున్నారు. ఒకవేళ అబ్బాయి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకి అమ్మాయి ఈ అమ్మాయి ఇలా చేస్తుందని చెప్పినా సరే వాళ్ళలో ఒక భయం అనేది పుట్టుకుంది. నాయన భార్యలు ఎంతోమంది భర్తలను లేపేస్తున్నారు, ఎందుకు వచ్చిన గోల, దాన్ని వదిలిచ్చేసుకో, వదిలిపాడేసి రేపు ఏదన్నా చేసిందని అంటే మేము ఏడుస్తామని ఇలా తల్లిదండ్రులు సలహాలు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అబ్బాయిలకి భయం అనేది పట్టుకుంది. ఎందుకంటే ఏదన్నా మనం ప్రశ్నించామనంటే ఈ అమ్మాయి ఏం చేస్తుందో, అవతల వాడితో కలిసి ఏం చేస్తుందని ఇప్పుడు కొత్తగా ఈ భయాలు కూడా పట్టుకున్నాయి. అలాగే అమ్మాయిలు ఏంటంటే నువ్వు వదిలేస్తే వదిలే, నాకు నచ్చిన వాడితో నేను వెళ్ళిపోతాను, నేను సంపాదించుకుంటున్నాను కదా అని ఇలా పొగరుగా మాట్లాడే అమ్మాయిలు కూడా ఉన్నారు. అప్పటి కాలంలో ఉండాలి అని అంటే ఈ కాలం పిల్లలు అస్సలు ఉండరు. అప్పుడు ఏంటంటే కుటుంబ పరువు కోసం ఆలోచించేవాళ్ళు. నేను భర్తను వదిలేసి వెళ్ళాను అంటే నేను ఎలా బతకాలి, నాకెవరు పోషిస్తారు, నేను ఈ ఇంట్లో తప్ప ఇంకొక చోటకు వెళ్ళి బతకలేను, నాకు అన్నం పెట్టేవాళ్ళు ఎవరు ఉంటారని ఈ రకంగా అత్తగారు వాళ్ళు ఎన్ని అన్నా ఎన్ని చిత్రహింసలు పెట్టినా సరే అలా ఓపికగా ఉండేవారు. ఈ కాలం పిల్లలు ఎందుకుంటారండి? నెల వచ్చేసరికి లక్షల లక్షలు సంపాదిస్తున్నారు. ఎవరికి ఎవరు చెప్తాం చెప్పండి? ఇక్కడ మెయిన్ ఏంటంటే సంపాదన. సంపాదన అనేది ఇద్దరు, ఆ అమ్మాయి అబ్బాయిలు ఇద్దరు ఈక్వల్గా సంపాదించడం వల్ల తగువులు అనేవి వస్తున్నాయి. అప్పటి కాలంలో చేతిలో డబ్బులు ఉండేవి కాదు. పది రూపాయలు కావాలన్నా భర్తను అడిగి తీసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు అందరి చేతుల్లో, ఆడపిల్లల చేతుల్లో లక్షల్లో డబ్బులు ఉంటున్నాయి, క్రెడిట్ కార్డులు ఉంటున్నాయి. ఎవరిని అప్పు అడగాల్సిన పని లేదు, భర్తని చేయిజాచి అడిగే పని లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పటికీ కూడా ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు పాపం ఇంకా భర్త ఎన్నన్నా సరే భర్తతోటి అలా కలిసి ఉండడం, అమ్మో వదిలేసి ఇప్పుడు బయటకు వెళ్ళామని అంటే సొసైటీ ఏమనుకుంటుంది, మొగుడిని వదిలేసి బతకాలంటే చాలా కష్టం, నేను వదిలేసానంటే మా పుట్టింటి వాళ్ళకి భారం అయిపోతుందని ఇలా గుట్టుగా సంసారాలు చేసుకునే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. విడిపోయేది ఎవరు అని అంటే బాగా చదువుకున్న వాళ్ళు, మంచి మంచి ఉద్యోగాలు చేసేవాళ్ళు, అదే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అలాంటివి చేసేవాళ్ళు, లక్షల్లో జీతాలు సంపాదించేవాళ్ళు, ఆ రేంజ్లో ఉన్నవాళ్ళు చక్కగా విడాకులు తీసేసుకుంటున్నారు. ఏమీ మొహమాటం లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీడికి విడాకులు ఇచ్చామంటే ఇంకా మంచి సంబంధం దొరుకుతుంది, నాకేం తక్కువ, నేను సంపాదిస్తున్నాను కదా అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడే అడ్జస్ట్ అవ్వలేని వాళ్ళు ఆ నెక్స్ట్ రెండో వాడి దగ్గర ఏం అడ్జస్ట్ అయిపోతారండి? ఇలాంటి సమస్యలు అక్కడ కూడా ఉంటాయి కదా, అక్కడ కూడా ఇలాంటి సమస్యలు రావని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? అయినా సరే ఇవేమీ ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసేసుకుని వాళ్ళ సొంత నిర్ణయాలు తీసేసుకుని విడాకులు తీసుకుంటున్నారు. అందుకే ఈ రోజుల్లో విడాకుల కేసులు ఎక్కువైపోయాయి. ఇప్పటికీ కూడా విడాకుల కేసులు పెట్టుకుని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, బోల్డంత డబ్బు తగలేస్తున్నారు, జీవితం నాశనం అయిపోయిందే, అనవసరంగా చేసుకున్నానని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఇందులో ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అంత ఇష్టంగా అన్ని సంవత్సరాలు ప్రేమించుకుని ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకుని మరి ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు చెప్పండి? ఈ కాలం పిల్లలకి ఎవరికీ చెప్పే పరిస్థితి లేదు, పెళ్ళంటే వాల్యూ లేదు. ఇది కాకపోతే ఇంకొకటి, నా జీవితానికి వచ్చే నష్టం ఏమీ లేదు అని అనుకుంటున్నారు. కానీ కొన్ని రోజుల తర్వాత అయ్యో నేనేం తప్పు చేశానే, అప్పుడు కొంచెం ఆలోచించి ఉంటే బాగుండేదని అప్పుడు బాధపడతారు. ఏది ఏమైనా కానండి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు పిల్లలకి నచ్చ చెప్పి ఆ జంటను కలపాలని చూడాలి తప్ప మీకు నచ్చినట్టు చేసుకోండి, విడాకులు తీసుకోండి అని ఈ రకంగా వదిలేయడం అయితే కరెక్ట్ కాదు. ఇప్పటికీ వేల కేసుల్లో విడాకుల కేసులు ఉన్నాయి. మరి అందులో పెద్దవాళ్ళు కూర్చుని మాట్లాడితే కొన్ని కేసులైనా సరే సెట్ అవ్వకుండా ఉంటాయో చెప్పండి.
మరి ఎందుకు పట్టించుకోవట్లేదో అర్థం కావట్లేదు. రోజు రోజుకి ఏమైపోతుందనంటే పెళ్ళంటే వాల్యూ లేకుండా అయిపోయింది. చక్కగా సాంప్రదాయంగా చేసుకుంటాం, ఒక గౌరవంగా చేసుకుంటాం, అగ్ని సాక్షిగా చేసుకుంటాం, వేద మంత్రాల మధ్యన పెళ్లి చేసుకుంటాం, నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టి ప్రమాణాలు చేసుకుంటాం. ఆ మంత్రాలకి విలువ లేదు, అగ్ని సాక్షికి విలువ లేదు, జీలకర్ర బెల్లానికి నెత్తి మీద చేతులు పెట్టుకుని ఒట్టేసుకుని మరి ప్రమాణాలు చేసుకున్న దానికి దానికి విలువ లేదు. అంటే అసలు పెళ్ళి అంటే విలువ లేకుండా అయిపోయింది. దాని అర్థం కూడా ఈ కాలం పిల్లలకి తెలియట్లేదు అనిపిస్తుంది. ఇప్పుడు ఇన్ని విడాకుల కేసులు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆడపిల్లల సంపాదన. అప్పట్లో ఆడపిల్లలకి చదువు లేదు, సంపాదన లేదు, చక్కగా ఉండేవారు. ఇప్పుడు ఆడపిల్లలకి ఏంటంటే మెయిన్ చదువు సంపాదన వచ్చేయడంతో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకాలని నిర్ణయం తీసుకుంటున్నారు. మీరు అడిగిన ప్రశ్నకి నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఇంకా ఏమన్నా మీకు తెలిసిన విషయాలు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.